బీసీ యువకుడికే రేవంత్ ఓకే. జూబ్లీహిల్స్ టికెట్ naveen yadavకు కేటాయింపు. ఇప్పుడంతా బీసీ మంత్రం నడుస్తోంది. కాంగ్రెస్ బాటలు వేస్తోంది. ఇతర పార్టీలు అనుసరించాల్సిన అగత్యం ఆసన్నమైంది, అనివార్యమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం కాంగ్రెస్ తమ పార్టీ అభ్యర్థిగా బీసీ యువకుడినే ఎంచుకున్నది. నలభై ఒక ఏళ్ల naveen yadavను ఫైనల్ చేసింది. ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా, ఆరోపణలు ప్రచారాలు చేసినా అక్కడ కాంగ్రెస్ అధిష్టానం చేసిన సర్వేలో naveen yadav తన సత్తాను చాటుకున్నాడు. ప్రజల వద్ద తనకున్న పరపతిని, అభిమానాన్ని సర్వే ద్వారా తెలియజేసుకున్నాడు. తన నేపథ్య బలాన్ని గుర్తు చేసుకున్నాడు. గతంలో తాను పోటీ చేసి ప్రజలకు చేరువైన వైనాన్ని సర్వే ద్వారా అధిష్టానానికి తెలియజేసుకున్నాడు. అందుకే అంతా ఊహించినట్టుగానే ఆయన పేరే ఫైనల్ అయ్యింది. ఎంఐఎం నుంచి పోటీ చేసి ఓడినా, ఆ తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసి తన సత్తా చాటిన జనం ముందు అదే అభిమానాన్ని కొనసాగిస్తూ ప్రజాసేవలో భాగంగా తను స్థాపించిన యువ నిర్మాణ్ స్వచ్ఛంద సంస్థ తనకు ఊతంగా నిలిచిన క్రమాన్ని అందుకొని మరింత ఉత్సాహంగా ఆయన యాక్టివ్ రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక ముద్ర వేసుకున్నాడు. ఇతర పార్టీల నుంచి అగ్రవర్ణాలకు చెందిన అభ్యర్థులు బరిలో ఉండగా బీసీ యువకుడు ఇక్కడ వారిని ఎదుర్కొని గెలిచేందుకు రెడీగా ఉన్నాడు. బీసీల సత్తా చాటి కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ను గిఫ్ట్గా ఇచ్చేందుకు కథన రంగంలోకి దూకాడు.